Global star Ram Charan ఇటీవల గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ డిజాస్టర్ను అందుకున్నాడు. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ సాధించలేకపోయింది. ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబు దర్శకత్వంలో భారీ ప్రాజెక్టు రాబోతోంది. ఆర్సీ సిక్స్టీన్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ మూవీలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ క్రమంలో తాజాగా ఆర్ సిక్స్టీన్ చిత్రంలో Tollywood star hero guest role చేయనున్నట్లు సమాచారం.
ఆర్సీ సిక్స్టీన్లో చిరంజీవి మరోసారి చరణ్తో నటిస్తారనే టాక్ నడుస్తోంది. ఆర్సీ సిక్స్టీన్లో కామియో రోల్ చేయమని మెగాస్టార్ చిరంజీవిని మూవీ మేకర్స్ సంప్రదించగా దానికి ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్. త్వరలోనే ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన రాబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ప్రేక్షకుల్లో అంచనాలు పెరిగిపోతున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. కన్ఫర్మ్ అయితే మాత్రం సూపర్ ఉంటుందని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. చిరంజీవి, రామ్ చరణ్ ఇద్దరూ మొదటిసారి మగధీరలో బంగారు కోడిపెట్ట సాంగ్లో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఆ తర్వాత ఆచార్యలో డాడ్ అండ్ సన్ కాంబినేషన్లో పూర్తి స్థాయిలో నటించారు. కానీ ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆకట్టుకోలేదు. దీంతో ఆ కాంబోపై అప్పట్లో పెద్దగా హైప్ రాలేదు. కానీ ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్ చిరుకు ఎంట్రీ ఇవ్వడం వాస్తవమైతే ఈ సినిమా మాస్ ఆడియన్స్ కి బాగా ఆకర్షించే అవకాశం ఉంది. ఇక మేకర్స్ నుంచి దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.